PMC ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. శ్రీ వశిష్ట గౌతమి మహాశక్తి క్షేత్రంలో ఉన్నాం మనం ఇప్పుడు. ఉభయ గోదావరి జిల్లాలు అందరూ కలిసి సామూహికంగా ఇక్కడ ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం జరుపుకుంటున్నాం. ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞానికి ఇప్పుడు ఏలూరు జిల్లా నుంచి మన మేకా వెంకటేశ్వరరావు గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆయన వచ్చారు. ఆరు మాటల్లో ఈ క్షేత్ర విశేషాలు, ఇక్కడ ఉగాది ధ్యాన యజ్ఞం ఎలా జరుపుకుంటున్నాము వారి మాటల్లో విందాం. నమస్తే సార్.
అందరికీ నమస్కరిస్తూ పత్రిగారు మా అందరి గురువు జగద్గురు పత్రిగారు మా అందరికీ ఏం చెప్పేవారంటే, గోదావరి ఒడ్డున పిరమిడ్ వస్తుందని చెప్పేవారు. ఆ ట్రైన్లో వెళ్ళేటప్పుడు ప్రతిసారి నాకు కనపడుతుందని చెప్పేవారు. సరే మేము అది వింటూ ఉండేవాళ్ళం. అలాగే ఆ చుట్టుపక్కల స్థలాలన్నీ చూడమని చెప్పడంతో నేను కూడా అప్పట్లో ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ తిరిగి పొలాలను ఎతికా, ఎక్కడ వీలు వస్తుందా అన్నట్టు కొవ్వూరు నుంచి అన్నీ తిరిగాను నేను. సో అయితే శంకర్రెడ్డి మటుకు మాత్రం ఈ ప్లేస్ని పట్టుకోగలిగాడు. సో ఈ ప్లేస్ని పట్టుకునే ముందు కూడా నాకు ఒక అమ్మాయి ఈ బస్సులో వెళ్తూ వెళ్తూ నాకు బెంగళూరు లాంటి పిరమిడ్ కనిపిస్తుందని ఆ అమ్మాయి చెప్పింది. ఆ అమ్మాయి పేరు ప్రియాంక, ఆవిడ ఇప్పుడు యూఎస్ఏలో ఉంది. సో ఆవిడ చెప్తే ఆ ఏ ప్లేస్ మనకు తెలియదు, కానీ ఆవిడ ఆ బస్సులో వెళ్తా ఈ ప్లేస్ అని చెప్పిందని తెలిసింది తర్వాత. సో అది నేను విన్నాను, అది ఒకటి. నెక్స్ట్ ఈ ప్లేస్లో మటుకు మాత్రం పూర్వం శివాలయం ఉండేదట. అది ఈ స్థలం యొక్క విశిష్టత. పూర్వం మటుకు ఇక్కడ శివాలయం ఉండేదని, తర్వాత ఇది రావటం, తర్వాత ఇది వాళ్ళందరికీ రావడం, తర్వాత మనం అందరం ఈ ప్లేస్ని సెలెక్ట్ అయిన తర్వాత మన వాళ్ళందరూ ఈ శంకర్రెడ్డి గారి దగ్గరుండి ఈ పొలాలన్నీ గ్యాదర్ చేసి ఆ కొనటం జరిగింది. సో ఇంకా దీంట్లో చాలామంది సభ్యులు ఉన్నారు. అట్లా అది. తర్వాత ఈ పిరమిడ్ శంకుస్థాపన జరిగేటప్పుడు పురుషోత్తపల్లి అమ్మాయి పేరు జగ్గి అనే అమ్మాయి, ఆ అమ్మాయి ఆ రోజు పత్రిగారేమో 3 రౌండ్లు వేస్తున్నారు. 3 రౌండ్లు వేస్తున్నారు. సార్ ఏంటి సార్ ఇన్నాళ్ళు మామూలు చూసి వెళ్ళారు, ఏంటి రౌండ్లు? ఎవరే గర్భంలో ఉంది కదరా, అది బయటకు వస్తుంది, అందుకని నేను తిరుగుతున్నాను అని అన్నారు. సో ఇన్నాళ్ళు మనకు కనిపించదు ఏంటి అని అన్నాడు ఆయన. సో దాంతో అదైంది. ఆ అమ్మాయి ఏమో వాళ్ళ నాన్నని ఆటో డ్రైవర్ అతను, వాళ్ళ నాన్నేమో కొబ్బరికాయ కొడుతుంటే, ఎందుకు నాన్న కొబ్బరికాయ ఏంటి ఇవన్నీ ఏం వేస్తున్నావు అంటే ఆయన చెప్పాడు శంకుస్థాపన. నాకు ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, నాకు పిరమిడ్ కనిపిస్తుంది, మీరు శంకుస్థాపన ఎందుకు చేస్తున్నారని ఆ అమ్మాయి అడిగింది. ఆ అమ్మాయి వయసు 7 సంవత్సరాలు. సో అప్పుడు ఆ రెండు విషయాలు నా ఉండటం. సో ఇది ఎప్పుడు దీన్ని ఇలా చూద్దాం అనుకుంటా నేను అప్పటి నుంచి ఈ స్థల సేకరణ కాడి నుంచి మేము అందరూ ఈ రోజు వరకు వశిష్ఠ గౌతములు ఎక్కడ ఏది జరిగినా ఇక్కడ ఈ కార్యక్రమాలకి మేము ఎప్పుడు మొదటి నుంచి వస్తూ ఉన్నాం. సో అది కంటిన్యూగా జరుగుతూ ఉంది. అది విషయం. ఈ స్థలం యొక్క నాకున్న అవగాహనతో ఉన్న విశేషం, తెలిసిన విషయాలు ఇవి మీ ముందు చెప్తున్నాను. అది అలాగే వశిష్ఠ గౌతములో మేము గారపాటి సత్యనారాయణ గారు వీళ్ళంతా కొన్నాళ్ళు ఉండటం, అంతకుముందు కృష్ణరాజు గారు వీళ్ళందరూ ఉండటం వల్ల మేము అందరూ ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యి చేసాము. సో అలాగే ఇక్కడ పత్రి గారు ఒకసారి పుష్కరాలకు కూడా విజయభాస్కర్ రెడ్డి గారిని దీనికి అంతా చెప్పి చేయమన్నారు. అప్పటి నుంచి మేము ఇది మొదలైంది. సో అలాగా జరుగుతూ వస్తుంది. తర్వాత లక్ష్మణరావు గారికి స్లాబ్ వేయమని చెప్పారు. ఈ లోపల కొంతమంది కింద కట్టాలని భయం, అట్లా తర్వాత స్లాబ్ అవ్వటం, అక్కడి నుంచి లక్ష్మణరావు గారు దీన్ని ఈ షేప్ తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి కింగ్ చాంబర్ అది 160 160 అయితే ఆ కోణాలన్నీ కిందకి దింపేటప్పటికి 220 వస్తుందని చెప్తున్నారు. సో అది ఇది పిరమిడ్. కానీ ఒకే మనకి మిగతా పిరమిడ్లు, బెంగళూరు పిరమిడ్ కొండల మధ్యలో ఉంది, అదే కడ్తాలు కూడా అడవి దగ్గరలో ఉంది. కానీ వాటర్గా గోదావరి పక్కన ఉన్న పిరమిడ్ ఇదే పెద్ద పిరమిడ్. అలాగే ఈ పిరమిడ్ కిందే అకామిడేషన్ ఉంది. ఇప్పుడు ఇక్కడ వచ్చే అన్ని ఆఫీస్ పర్పస్ కానించి మొత్తం ఎవరున్నా డార్మెటరీలు కానించి అన్నీ పిరమిడ్ కిందే ఉండటం, వచ్చిన వాళ్ళందరికీ వసతి, అలాగే ఇక్కడ అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. సో కింగ్ చాంబర్ కూడా పెద్దగా ఉంది ఇక్కడ. సో మిగతా కింగ్ చాంబర్లకి దీనికి చూస్తే చాలా పెద్దది. ఇక్కడ ఒకేసారి కింగ్ చాంబర్లో కూడా 1000 మంది ధ్యానం చేసుకోవచ్చు, అలాగే 500-600 మంది ఆ కింగ్ చాంబర్లో పడుకోవచ్చు కూడా. అట్లా అన్ని రకాలుగాను ఇది అంత పెద్దది. ఉన్న తక్కువ ప్లేస్లోనే ఎక్కువ మంది ఉండే విధంగా ఇది ఈ పిరమిడ్ నిర్మాణం జరుగుతుంది. సో ఇప్పటికి 30% కంప్లీట్ అయింది. ఇంకా దీన్ని చాలా సుందరీకరణ పనులు ఉన్నాయి. సో ప్రతి యజ్ఞంలోనూ నేనున్న ఉంటూ నేను ఆ సేవాదళ తరపున అందరినీ తీసుకొచ్చి ఇక్కడ మేము ఏం చేయాలో అన్నదానం విషయాల్లోనూ ఇక్కడ అన్నింటిలోనూ ఉంటూ ఇక్కడ సేవా కార్యక్రమాలు ఎక్కువ నేను పాలు పంచుకునే భాగ్యం నాకు కలిగింది. సో ఈ పిరమిడ్ నిర్మాణం మొదలు పెట్టిన కానించి, స్థల సేకరణ కానించి ఈ రోజు వరకు అలాగే ఎన్ని కార్యక్రమాలు జరిగినా మేము ఇక్కడికి ఎప్పుడూ వస్తూ ఉన్నాను.
ఇప్పుడు ఇది గోదావరి నది తీరాన్ని ఉంది కదండి, మరి పిరమిడ్ నిర్మాణానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
ఇది లక్ష్మణరావు గారు స్లాబ్ వేయమన్నప్పుడు ఆయన ఫస్ట్ అడిగింది అదే, ఈ నిర్మాణాలు ఇలాంటి నిర్మాణాలు జరగాలంటే గవర్నమెంట్ నుంచి కంపల్సరీగా మనకి కావాలి, నాకు అది కనుక ఆ లెటర్ తెస్తేనే నేను వేస్తానని అప్పట్లో ఉన్న విజయభాస్కర్ రెడ్డి గారు దీని మేనేజింగ్ ట్రస్టీగా ఉండేవారు, నల్లమిల్లి విజయభాస్కర్. అప్పుడు ఆయన అబ్బూరు కోటేశ్వరరావుని పట్టుకోవడం, దాని ద్వారా ఆయన గవర్నమెంట్ నుంచి ఆ లెటర్ అనేది తీసుకొచ్చారు. ఇలాంటి గోదావరి పక్కనే నిర్మాణాలు చేయాలంటే కంపల్సరీగా గవర్నమెంట్ నుంచి మనకు ఒకటి ఉండాలి. సో అలాంటిది ఆ విజయభాస్కర్ రెడ్డి గారు నెక్స్ట్ అబ్బూరు కోటేశ్వరరావు ద్వారా రావటం, తర్వాత అప్పుడు లక్ష్మణరావు గారు ఇది స్లాబ్ వేయటం జరిగింది.
పిరమిడ్ విశ్వకర్మ లక్ష్మణరావు గారి గురించి మీ మాటల్లో చెప్పండి.
మాకు ఆయన మా అందరికీ, మాలాంటి వాళ్ళందరికీ ఒక బాబాయ్ లాంటి వాడు ఆయన. సో ఆయన నవ్వు, ఆయన చూస్తుంటే మేము ఒకప్పుడు లక్ష్మణరావు గారు కడ్తాలు పిరమిడ్ కట్టినప్పుడు అనుకునేవాళ్ళం ఆయన్ని ప్రపంచంలోనే పెద్ద పిరమిడ్ అది ఆ రోజుల్లో కడ్తాలు. అలాగే ప్రపంచవ్యాప్తంగా 2012లో అంతమంది జనం వచ్చారు. ఆ పిరమిడ్కి ఆయన అక్కడుండి వాటర్ పైపులు కానీ మొత్తం అన్నీ ఆయనే, ఆ స్టేజీ కానీ అన్నీ చేశాడు ఆయన. సో ఈయన అంత గొప్ప పనులు చేస్తున్నాడు, మేమేదో చిన్న చిన్న పిరమిడ్లు కడుతున్నాం, ఈయన పెద్ద పెద్ద పిరమిడ్లు కడుతున్నారు, సో ఈయన అని అనుకునేవాళ్ళం. సో ఆయనతో అప్పుడు మాకు అంత అనుబంధం ఉండేది కాదు. ఇక్కడ వశిష్ఠ గౌతమికి వచ్చిన తర్వాత ఆయనతోనే ఉండటం, ఆయనతో తిరగటం. సో మాకు ఆయన మాకు ఒక బాబాయ్ లాంటి ఆయన. సో అది అందుకని ఆయన ఎప్పుడు వచ్చినా ఈ రోజుకి ఆయన ఏ పని చెప్తే ఆ పని అంటూ మేము చేసుకుంటూ వెళ్తున్నాం. సో ఆయన ఆధ్వర్యంలోనే ఇప్పుడు వరకు ఈ నిర్మాణం అంతా జరిగింది.
ఇప్పుడు మనకి ఇక్కడికి వచ్చే వారికి పురుషులకి మహిళలకి ఎలాంటి ఏర్పాట్లు ఉంటున్నాయి అకామిడేషన్కి?
సో అందరికీ డార్మెటరీలు ఉన్నాయి, లేడీస్ డార్మెటరీలు ఉన్నాయి, జెంట్స్ డార్మెటరీలు ఉన్నాయి, ఉచితంగా ఉంది. నెక్స్ట్ దూరం నుంచి వచ్చే వాళ్ళందరికీ ప్రతి సంవత్సరం మేము రాజమండ్రి కానీ చుట్టుపక్కల గ్రామాల్లో ఇల్లు తీసుకోవడం కానీ రూమ్లు తీసుకోవడం కానీ చేస్తూ ఆ కారు వసతి ఉన్న వాళ్ళందరికీ మనం వాళ్ళు వెళ్ళి రాగలిగిన వాళ్ళందరికీ బయట అవుట్ ఆఫ్ ప్లేస్లో ఇస్తూ ఉన్నాం. ఇక్కడ కంపల్సరీగా ఈ సంగీతం ఇవ్వాలి. ఇక్కడ ఉండగలిగిన వాళ్ళందరికీ మటుకు ఫ్రీ అకామిడేషన్ ఎప్పుడు ఉంది, మంచాలు ఇస్తాం. సో టెంట్లు వేస్తాం చుట్టూ. సో ఇప్పుడు 10,000 మందికి ఇక్కడ అకామిడేషన్ ఉంది. 5,000 మంది పిరమిడ్లోనే ఉంటారు, 5,000 నుంచి 6,000 మంది పిరమిడ్లోనే ఉంటారు. మిగతా వాళ్ళందరూ బయట పడుకోవచ్చు. సో అంతకన్నా బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరన్నా కార్లు ఉన్న వాళ్ళందరూ మటుకు మాత్రం చుట్టుపక్కల ఎక్కడన్నా రూమ్స్ తీసుకుని మేము ఇస్తాం.
ఎంతమంది వస్తారని భావిస్తున్నారండి?
ప్రతి సంవత్సరం 5,000 మంది వస్తున్నారు. ఈసారి ఇంకా ఎక్కువ మంది వస్తారని మేము దానికి తగ్గట్టుగా మేము ఏర్పాట్లు చేస్తున్నాం.
అంటే గత సంవత్సరానికి ఇప్పటికీ ఇంకా ఎటువంటివి ఎక్కువ చేస్తున్నారు?
గత సంవత్సరం కన్నా మేము ఎన్నిటికన్నా మాకన్నా ఎక్కువ పిఎంసి చేస్తుంది. ఎందుకంటే మేమేమో ఈ చుట్టుపక్కల గ్రామాలు చేస్తున్నాం, అందరికీ పాంప్లెట్లు ఇచ్చి బుక్స్ ఇచ్చి మెసేజ్లు పెట్టి రమ్మంటున్నాం. సో పిఎంసి ద్వారా ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోతుంది. ఇది 160 దేశాలకు వెళ్ళిపోవటం. ఆ 160 దేశాల్లో ఉన్న వాళ్ళందరూ మీకు ఈ పేరవరం ఉంది అక్కడికి వెళ్ళమని వాళ్ళందరూ ఫోన్లు చేయటం చెప్పడంతో వాళ్ళందరూ వస్తున్నారు. సో పిఎంసి ద్వారా ఎక్కువ మంది కొత్త వాళ్ళు వస్తున్నారు. మేమందరం డేట్ కన్ఫర్మ్ కోసమే మేము అందరికీ తెలియజేయడం జరుగుతుంది. కానీ మిగతా విషయాలు కొత్త వాళ్ళు అంటూ వచ్చారంటే అందులో కొత్త వాళ్ళు 100 మంది వచ్చారంటే అందులో ఖచ్చితంగా 60 మంది పిఎంసి చూసి వచ్చేవాళ్ళే. మిగతా వాళ్ళు బంధువుల గురించి ఇలాగా వేరే దేశాల్లో పంపించిన వాళ్ళు రావడమే. కానీ 60% మటు కొత్త వాళ్ళు పిఎంసి చూసే వస్తున్నారు.
ఇప్పుడు విడి రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారండి ఇక్కడ?
విడి రోజుల్లో కంపల్సరీగా పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానం, 4 ఆదివారాలు ఇక్కడ క్లాసులు జరుగుతూ ఉంటాయి. మౌన ధ్యానం ఒట్టిగొట్టు సుబ్బారావు గారి ద్వారా, అట్లాగే నాగేశ్వరరావు గారి ద్వారా, ఇట్లా మౌన ధ్యానం చేసే వాళ్ళ ద్వారా కూడా ఇక్కడ మౌన ధ్యానం జరుగుతూ ఉంది. ఎప్పుడూ ఇక్కడ కార్యక్రమాలు నడుస్తూనే ఉన్నాయి. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నిత్యానందనం జరుగుతూనే ఉంది. సో గతంలోనే అన్నపూర్ణ గారు అదే విజయభాస్కర్ రెడ్డి గారు వాళ్ళు ఒక షెడ్ వేయటం జరిగింది. ఆ షెడ్లోనే ఇప్పటికీ నిత్యం అన్నదానం జరుగుతూ ఉంది.
ఇంకా ముందు ముందు భవిష్యత్తు ప్రణాళికలు ఎలా ఉండబోతున్నాయి?
భవిష్యత్తు అంటే మరి దీన్ని ఇంకా సుందరీకరణ చేయాలి. సో వచ్చే ఇంకా ఎక్కువ వసతి వచ్చే వాళ్ళందరికీ ఉండే విధంగా చేయాలి. ఇక్కడ దగ్గరలోనే మరి వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. సో అక్కడి నుంచి ఎక్కువ మంది ఈ పిరమిడ్ చూసి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఈ పిరమిడ్కి వచ్చి వెళ్తున్నారు. సో రాబోయే రోజుల్లో ఇంకా వాళ్ళంతా పెరుగుతారు, వేల మంది ఇక్కడ వస్తారు. ఆ వేల మందికి తగ్గట్టుగా మేము ఏర్పాట్లు అక్కడ ఉన్న అవసరాలు బట్టి మేము పెంచుకుంటూ వెళ్తాం. మేము చేయగలిగేది అదే. ప్రస్తుతం ఇది అందరికీ తెలుస్తూ ఉంది. సో ఈ చుట్టుపక్కల అన్నీ ఈ వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఎక్కువ మంది ఆ రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీదకి పిరమిడ్ కనిపించడం, గోదావరి పక్కన ఉండటం అందరికీ ఇది విశేషంగా ఉంది. సో దానికి తగ్గట్టుగా రాబోయే రోజుల్లో మరి మా అందరం కూర్చుని మళ్ళీ మా టీం అంతాను ఈ అవకాశం ఇప్పుడు మాకు ఎలాగో వచ్చింది. సో నాకు నేను ఉభయ గోదావరి జిల్లాల్లో ఒక జిల్లా అవటం, ఏలూరు జిల్లా అవటం, మాకు ఈ యజ్ఞంలో భాగం పంచుకునే అవకాశం మాకు వచ్చింది. సో గతంలో విజయభాస్కర్ రెడ్డి గారు వాళ్ళు ఎలాగ పుష్కరాలు చేశారు, సో ఈసారి దానికి రెట్టింపు స్థాయిలో, అప్పుడు పిరమిడ్ లేదు, అప్పుడు ఓన్లీ టెంట్లతోనే చేసాం. ఈసారి అన్ని వసతులు ఉన్నాయి. అంతకన్నా ఈసారి గ్రాండ్గా ఇక్కడి నుంచి ప్రతి సంవత్సరం పెంచుకుంటూ వెళ్తాం. ఇప్పుడు ఈసారి మేము మటుకు ప్రతి సంవత్సరం 5 నుంచి 6 వేలు అలా వచ్చేవారు, ఈసారి 10,000 మంది వస్తారు. సో వాళ్ళందరికీ దానికి తగ్గ ఏర్పాట్లు చేస్తాం. వచ్చిన వాళ్ళందరికీ బోట్లు ఏర్పాటు చేస్తాం, వాళ్ళందరూ స్నానాలు చేసే అవకాశం ఉంది. మిగతా పిరమిడ్లకి దీనికి స్పెషల్ ఏంటంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ స్నానాలు చేయొచ్చు సరదాగా హాయిగా వెళ్ళి. సో అది వాళ్ళగా అది స్పెషల్.
ఏపీ పిరమిడ్ సేవాదళకి ప్రెసిడెంట్గా ఉన్నారు, ఏలూరుకి పిఎస్ఎస్ఎంకి అధ్యక్షుడిగా ఉన్నారు. ఈ రెండు బాధ్యతలతో మీరు ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు?
అదే వేలూరు పిఎస్ఎస్ఎం వల్లనేమో నాకు ఇది మా ఉభయ గోదావరి జిల్లాల అధ్యక్షతన ఈ ఈ మేమందరం కలిసి మనం ఈ ఈ యజ్ఞం చేసే యజ్ఞంలో పాల్గొనే అవకాశం మాకు ముందుండే అవకాశం మేము చేయగలుగుతున్నాం మా అది. సో మేము ట్రస్ట్ సపోర్ట్తో ఈ వ్యవహారం అంతా చేస్తున్నాం. మాకు ఒక రికార్డు కావాలి కాబట్టి అది. అలాగే నేను సేవాదళ సో నుంచి మేము ఎప్పుడూ నేను సేవాదళలో ఇక్కడ బెంగళూరులో కానీ కడ్తాల్లో కానీ వస్తువులు ఎక్కడ జరిగినా, అలాగే ప్రకృతి వ్యాలీ, నెక్స్ట్ కొటాల ఎక్కడ కార్యక్రమాలు జరిగినా అక్కడికి మేము వెళ్ళి మేము మా అక్కడున్న లోకల్గా ఉన్న సభ్యులతో కానీ మా సేవాదళ సభ్యులతో వెళ్ళి మేము అక్కడ జరిగే అన్ని విభాగాల్లోనూ దాదాపు ఎక్కడ ఏ పిరమిడ్ దగ్గర చేయాలన్నా 20 నుంచి 23 విభాగాలు ఉంటాయి. అది బాత్రూమ్స్ కానించి అన్నం వడ్డించే వరకు కూడా. సో ఈ విభాగాల్లో అక్కడ ఎవరు ఏం చేస్తారో అంతకుముందు గతంలో ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరితోనూ అది చేపిస్తాం.
మిగతా వాళ్ళకి కొంత అలవాటు లేని వాళ్ళు వాళ్ళతో పాటు కలిపి చేయమని ఇన్ఛార్జీలుగా పెట్టి ఇవన్నీ చేస్తున్నాం. సో 23 విభాగాలకి మా 23 మంది హెచ్ఓడీలను పెట్టుకుంటాం. వాళ్ళు బట్టి వచ్చిన వాళ్ళందరినీ ఏ టీం వచ్చిన వాళ్ళని బట్టి వాళ్ళు ఏ పని చేయగలిగితే ఆ పని వాళ్ళందరికీ అప్పచెప్తాం. అది గ్రౌండ్ వర్క్ అంతా మేము చేస్తూ ఉంటాం.
పత్రి మేడం సూచనలు అవి ఎలా ఉంటాయి మీకు ఇక్కడికి?
సో ఇంతకుముందు యజ్ఞాలన్నీ పత్రిగారితో జరిగాయి. ఈసారి పత్రిగారు లేకపోయినా పత్రిజీలు అందరితో చేస్తున్నారు. మా అందరికీ గురుపత్ని ఆవిడ స్వర్ణమాల పత్రి, ఆవిడ పేరులోనే స్వర్ణం ఉంది. సో అది ఈసారి అంత దగదగా స్వర్ణంలాగా ఈ కార్యక్రమాలు జరగాలని మేము కోరుకుంటున్నాం. అది
ఇక్కడికి రావటానికి రవాణా మార్గం అంటే ఎలా రావాలి అది చెప్పండి.
ట్రైన్లో వచ్చేవాళ్ళందరూ రాజమండ్రి, బస్సులో వచ్చేవాళ్ళందరూ రావులపాలెం. దూరం నుంచి వచ్చేవాళ్ళు ఎవరికైనా ఆ స్పెషాలిటీస్ ఉంటాయి. అక్కడి నుంచి బస్సులు ఉంటాయి. బస్సుల్లో ఇక్కడి నుంచి రావచ్చు. ట్రైన్ దిగి కానీ బస్ స్టాండ్లో దిగి కానీ రాజమండ్రిలో కానీ మీకు ట్రైన్ కాబట్టి రాజమండ్రి దగ్గరలో ఉంది, మనకు 15 నుంచి 20 కిలోమీటర్లు వస్తుంది. సో అలాగే రావులపాలెం 15 నుంచి 20 కిలోమీటర్ల లోపే ఉంది. సో అక్కడి నుంచి బస్సులో వచ్చేవాళ్ళు వస్తారు. సో ఎప్పుడైతే వాళ్ళందరూ మెయిన్ రోడ్డు మీద దిగుతారు, అక్కడి నుంచి ఫ్రీ ఆటోలు పెడతాం. ఎంతమంది వచ్చినా వాళ్ళందరినీ ఆటోల్లో తీసుకొచ్చి పిరమిడ్ దగ్గరికి ఆటోల్లో తీసుకొచ్చేస్తాం. సో అది ఎప్పుడూ 10-15 ఆటోలు ఉంటాయి. సో ఎంతమంది వచ్చినా వాళ్ళందరినీ ఆటోలోనే తీసుకురావడం జరుగుతూ ఉంటుంది.
చక్కని సమాచారాన్ని ఇచ్చారండి, ధన్యవాదాలు మాస్టర్స్. ఇంత అద్భుతంగా ఇక్కడ మనకి ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం మార్చి 24 నుంచి 30వ తేదీ వరకు జరుగుతుంది. విధిగా అందరూ కుటుంబ సమేతంగా బంధుమిత్రులందరినీ తీసుకొని రావాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. Thank you అండి.
Thank you, thank you, thank you.